Vinayaka Chavithi special Undralla Payasam. ముందుగా స్టవ్ పై గిన్నె పెట్టి ఒక కప్పు తురిమిన బెల్లం వేసుకొని ఒక కప్పు నీళ్లు పోసి స్టవ్ ఆన్ చేసుకొని బెల్లాన్ని పూర్తిగా కరిగించుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై కడాయి పెట్టి ఇందులో ఒక కప్పు నీళ్లు, చిటికెడు ఉప్పు, ఒక స్పూన్ బెల్లం వేసి మరిగించుకోవాలి. నీళ్లు మరుగుతున్నప్పుడు ఒక కప్పు బియ్య పిండిని వేసి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిని ప్లేట్లోకి వేసుకోవాలి. ఇది కాస్త వేడిగా ఉన్నప్పుడే చేతికి నీళ్లు రాసుకొని కలుపుకుంటూ ముద్దలా చేసుకోవాలి. తర్వాత చేతికి నెయ్యి రాసుకొని కొద్దిగా పిండిని తీసుకొని ఈ విధంగా ఉండలుగా చేసుకోవాలండి. ఈ పిండి నుండి కొద్దిగా పిండిని తీసుకొని ఇందులో కొద్దిగా నీళ్లు పోసి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఒక మందపాటి గిన్నె పెట్టుకొని ఇందులో ఒక కప్పు నీళ్లు పోసుకొని ఇందులో గంట సేపు నానబెట్టుకున్న మూడు స్పూన్ల శనగపప్పు వేసి ఉడికించుకోవాలి. శనగపప్పు ఉడికిన తర్వాత ఇందులో రెండు కప్పుల పాలు పోసుకోవాలి. పాలు మరిగి ఒక పొంగు వస్తున్నప్పుడు ఇందులో దంచుకున్న యాలకుల పొడి వేసి కలుపుకోవాలి. తర్వాత ఇందులో ముందుగా చేసుకున్న ఉండ్రాలను వేసుకొని కలపకుండా ఐదు నిమిషాల పాటు సన్నని మంటపై ఉడికించుకోవాలి. Undrallu ఉడికిన తర్వాత బియ్యపిండి నీటిని వేసి కలుపుకొని ఇది చిక్కబడే వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. తర్వాత కరిగించుకొని చల్లారిన బెల్లం నీటిని ఇందులో వడగట్టి కలుపుకోవాలి. అలాగే నెయ్యిలో వేయించిన ఈ డ్రై ఫ్రూట్స్ని వేసుకొని కలుపుకోవాలి. ఇది చల్లబడే కొద్దీ ఇంకా చిక్కబడుతుందండి. Vinayaka Chavithi special Undralla Payasam ready అండి.